SHOAP TV ప్రేక్షకులకి నమస్కారం. ఉగాది, ఈ ఉగాది పర్వాన్ని గురించి కొన్ని ముఖ్యమైన విషయాల్ని మీకు నేను తెలియజేస్తాను. సమగ్రంగా అంటే చాలా విషయాలు ఉంటాయి. ముఖ్యంగా ఏంటంటే ఇవాళ రోజున మనం సంవత్సరం యొక్క ప్రారంభంగా గడుపుతాం. అరవై సంవత్సరాలు ఉంటాయి. ప్రభవ, విభవ, శుక్ల, ప్రమోద్వత, ప్రయోత్పతి, ఆంగిరస, శ్రీముఖ, భావ, యువ, ధాత, ఈశ్వర, బహుధాన్య, ఇలా సంవత్సరాలు అరవై ఉన్నాయి. ఒక్కొక్క సంవత్సరం మారుతూ ఉంటుంది. ఈనాటి నుండి ఇంకో సంవత్సరం మారుతుంది. విశ్వావసు అనే సంవత్సరం వస్తుంది. ఇది యుగము యొక్క ఆది కనుక యుగాది. యుగం ఇప్పటి నుంచి ప్రారంభమైంది అని ఒక అర్థం. ఉగాది అని కూడా అంటారు కొంతమంది, యూ కాకుండా. ఊ అంటే ఊడు నక్షత్రము, దాని యొక్క గ గమనము, అది మొదటి నక్షత్రముల యొక్క గమనం ఈ రోజు నుంచి ప్రారంభమైంది కనుక ఉగాది. అంటే సృష్టి ప్రారంభంలో గ్రహములన్నీ కూడా ఒక్క బిందువు దగ్గర ఉన్నాయి. ఆటల పోటీలు ఏర్పాటు చేసినప్పుడు ఒక గీత గీస్తారు, దాని మీద ముందు కాలు పెట్టి ఒక కాలు వెనక్కి పెట్టి నించుంటారు, రెడీ అన్నట్టుగా అందరు నించుంటారు పోటీలో పాల్గొనేవాళ్ళు. ఆ డ్రిల్ మాస్టర్ గారు కీల వేయంగానే వీళ్ళందరూ పరుగులు ప్రారంభం చేస్తారు. ఇక ఈ వేగంలో తేడాలు ఉంటాయి. ఒకళ్ళు ముందు వెళ్తారు, మధ్యలో వెళ్తారు, నిదానంగా వస్తూ ఉంటారు, వీళ్ళు వాళ్ళని దాటుతూ ఉంటారు, వాళ్ళు వీళ్ళని దాటుతూ ఉంటారు, ఇట్లా చివరికి అదేవిధంగా ఒక బిందువు దగ్గర గ్రహములన్నీ కూడా ఉండి ప్రారంభమైన మొట్టమొదటి సృష్టి ఆరంభంలో. అప్పటి నుంచి వాళ్ళ గమనాల్లో తేడా ఉంటుంది. అప్పటి నుంచి ఒకే బిందువు దగ్గర నుంచి ఒకే సమయంలో ప్రారంభమై అవి తిరుగుతున్నాయి గమన గ్రహాలన్నీ కూడా అలా తిరుగుతూ ఉంటాయి. ఇవన్నీ మళ్ళీ ఒకే పాయింట్కి ఇప్పుడు రావు, ఇప్పుడు అప్పుడే అనమాట. ఆ ప్రారంభమైన రోజు కనుక దీన్ని ఉగాది అన్నాం. ఈరోజు శ్రీ మహావిష్ణువు మత్స్యావతారం ఎత్తి సోమకాసురుడిని సంహరించి వేదాలన్నీ కూడా బ్రహ్మకి తిరిగి తెచ్చి ఇచ్చాడు కనుక మత్స్య జయంతి చేయటం అనే ఆచారం కూడా ఉంది. ఈ రోజు నుంచి వసంత ఋతువు ప్రారంభం అవుతుంది. అంటే చెట్లన్నీ కూడా ఇప్పటిదాకా ఆకురాల కాలం అయిపోయింది, చెట్లన్నీ చిగురుస్తూ ఉంటాయి, మామిడి పూత వస్తూ ఉంటుంది, వేప పూత వస్తూ ఉంటుంది, తోటల్లో చక్కగా విరబూస్తూ ఉంటాయి పువ్వులన్నీ కూడా, మంచి గాలి వీస్తూ ఉంటుంది. అంత చల్లదనము కాదు, అంత వేడి కాదు అన్నట్టుగా చల్లని మంచి గాలి వీస్తూ ఉంటుంది. సాయంకాలం పూట మీరు కనుక వాకింగ్కో తోటలకో వెళ్ళారంటే మంచి గాలి వీస్తూ ఉంటుంది. ఇక్కడి నుంచి నెల రోజుల పాటు అద్భుతంగా ఉంటుంది. అయిన తర్వాత వెళ్ళండి, అద్భుతంగా ఉంటుంది గాలి. ఇక మాకు ఏమీ అక్కర్లేదు అన్నట్టు ఉంటుంది గాలి, అట్లా ఉంటుంది. తర్వాత వేడి క్రమంగా పెరుగుతూ వస్తుంది. ఇప్పటికి మధ్యాహ్నం టైంలో పెరిగింది, సాయంత్రం ఇంకా పెరగల. ఈ రోజున ఏంటంటే తలంటి పోసుకోవడం, కొత్త బట్టలు ధరించడం అనేది సాధారణంగా మీకు అందరికీ తెలిసినటువంటి విషయమే. ugadi pachadi తింటాం. మధుర, ఆమ్ల, కటు, కషాయ, లవణ, తిక్త భేదాలని ఆరు రకాల రుచులు ఉన్నాయి. ఈ ఆరు రుచులతో కూడిన పదార్థాలు కలిపి ఈరోజు మనం ప్రసాదంగా స్వీకరిస్తాం.
మనకి సంవత్సరంలో కష్టాలు నష్టాలు మంచి చెడులు వస్తూ ఉంటాయి. వాటన్నింటినీ సమదృష్టితో స్వీకరించాలి. కష్టాలకు కుంగిపోకూడదు, సుఖాలకి పొంగిపోకూడదని తెలియజేయడానికి తింటున్నాం. వీటిల్లో ఉప్పు బదులుగా సైంధవ లవణం వేసుకోవచ్చు ఆరోగ్యానికి. తర్వాత దీన్ని ఒక పచ్చడిగా ఈరోజే కాకుండా జీలకర్ర అవి కూడా వేసి ఒక పచ్చడిగా చేసి పదిహేను రోజుల పాటు రోజు కూడా తినమని వైద్య గ్రంథాలు చెబుతుంది. ఇదే పచ్చడిని ప్రతిరోజు కూడా వేప చిగుళ్ళతో పదిహేను రోజులు తినచ్చు. శరీరంలో ఉండే అన్ని దోషాలు, వాత పైత్య కఫ దోషాలన్నీ పోతాయి. ఈ ఒక్కరోజే కాదు, పదిహేను రోజులు వాడమని మనకి ఆరోగ్యం రావడానికి. ఎందుకంటే ఈ వసంతకాలం యొక్క ప్రారంభం కదండి, అనారోగ్యాలు వచ్చే టైం ఇవన్నీ. జలుబులు, దగ్గులు, తలనొప్పులు అన్నీ వస్తూ ఉంటాయి అన్నమాట. సీజన్ మారుతుంది కనుక అవి రాకుండా ఉండడం కోసం ఒక ఔషధంలాగా ఈ పచ్చడిని తీసుకోమని చెప్పి చెప్పారనమాట. అది తర్వాత జెండాలు ఎగరవేసేవాళ్ళు ఈరోజు పంచాంగ శ్రవణ కార్యక్రమాలు కూడా చేస్తారు. దేవాలయాల్లో దేవుణ్ణి పూజించిన పంచాంగ శ్రవణ కార్యక్రమాలు చేస్తారు. అంటే పంచాంగంలో ఉండే కొత్త ఫలితాన్ని వింటారు. ఇక్కడ చాలా సమయాల్లో నేను పంచాంగ శ్రవణ కార్యక్రమాలు నిర్వహించాం. అయితే ఇక్కడ ముఖ్యమైన అవన్నీ ఇప్పుడు చెప్పడం అనేటువంటిది కాదు. మన యొక్క లక్ష్యం ఏంటంటే ప్రజలు గమనించవలసిన విషయం ఎన్నోసార్లు చెప్పి మళ్ళీ చెప్తున్నాను. ఆ పంచాంగ శ్రవణంలో ఈ రాశి వాళ్ళకి ఇంత ఆదాయం, ఇంత వ్యయం, అలాగే ఇంత రాజపూజ్యం, ఇంత అవమానం అని ఒక లెక్క ఉంటుంది. అవి అన్నీ కూడా జరిగేవి కావు. అవి చెప్పిన లక్ష్యం వేరు, వాటి ఆదర్శం వేరు. అందరికీ కలిపి చెప్పినటువంటిది వ్యక్తిగతంగా అవి పట్టుకుని విషయాలు ఇంత లాభం ఉంది, ఈ సంవత్సరం ఇంత నష్టం ఉంది అని మనం కుంగిపోకూడదు. ఇప్పుడు అసలు అవి వాటిని పట్టించుకోవద్దు. మీరు వార ఫలితాలు లాంటివి అవి దేశకాల పరిస్థితులు వింటమును ఒకటి రెండు మాటలు మన రాశికి సంబంధించి వింటమే తప్ప అక్కడ ఉన్న రాశి ఫలితాలన్నీ కూడా టాలీ చేసి అందరికీ కలిపి లక్ష మందికి కోటి మందికి కలిపి చెప్తున్నాడు ఓ పది వాక్యాలు. మనకి ఏ ఏ వాక్యం అప్లై అవుతుందండి? ఓ బిట్ అప్లై అవుతుంది. వాటి మీద పూర్తిగా ఆధారపడి విని వదిలేయటమే తప్ప ఆధారపడదు. మీకు కావాలంటే వ్యక్తిగత జాతకాన్ని తీసుకుని పురస్కరించుకోవాలి. ఈ ఆదాయ వ్యయాలు, రాజపూజ్యాలు వీటి గురించి ఆందోళన పడవద్దు అని చెప్పడమే నా యొక్క ప్రసంగం యొక్క ముఖ్య ఉద్దేశం. ఎందుకంటే ఎన్ని వందల సార్లు చెప్పినా తెలియని వాళ్ళు పాపం కంగారు పడుతున్నారు. ఆదాయం ఇంత ఇచ్చాడు, ఏమి ఇచ్చాడు, గౌరవం ఇంత ఇచ్చాడు, అవమానం ఇంత ఇచ్చాడు. దానికి మనం ఏం చేస్తాం చెప్పండి? అక్కడ ఇచ్చింది అది, మనం ఏం చేయలేం కదా, మార్చలేం కదా. ఇప్పుడు తీసేసి గబక్కన మార్చేసి సెట్ చేయలేం కదండి. అందుకని అవి చాలా స్థూలమైనవి అని చెబితే కొంతమందికి పాపం ఇంకా అవగాహన కలగక అది చూసి కంగారు పడుతున్నారు. అదే మొట్టమొదటి చేయాల్సిన దేవుణ్ణి ప్రార్థించేది ఏంటంటే, నేను వెళ్ళి స్వామి ఈ రాయపూజ్య అవమానాలు ఇవి చూసి ఇది నిజం అనుకుని వాళ్ళందరూ కంగారు పడిపోతున్నారు, మీకు వర్తించదు అని మనం చెప్పినా వాళ్ళు వింటంలా. అక్కడ ఉంది కదా, అక్కడ ఉంటే అన్నీ మనకి వర్తిస్తాయో వర్తిస్తాయండి. అది తెలిసిన వాళ్ళు చెప్పాలి. కానీ జ్యోతిష్కుడు ఈ జాతకాన్ని చూసి మేము చెప్తాం వర్తిస్తుంది వర్తించదు. ముందు కంగారు పడద్దు, అది కంగారు పడవద్దు అని పండగ పూట నేను చెప్తున్నాను అందరికీ కూడా. అది ఒకటి. ugadi pachadi తినేటప్పుడు ఒక శ్లోకం ఉంది.
అది చదువుకుంటూ మీరు తినాలి. శతాయుర్వజ్రదేహాయ అని ఒక శ్లోకం ఇస్తాం అనమాట. సర్వసంపత్కరాయ చ సర్వారిష్ట వినాశాయ నింబకందళ భక్షణం ఓం నమో బ్రహ్మణే పరమాత్మనే అని చెప్పి బ్రహ్మదేవుడిని స్మరించుకోవాలి. ఈ ప్రతి పండక్కి ఓ దేవుడు ఉంటాడు. ఈ పండక్కి బ్రహ్మదేవుడు దేవుడు బ్రహ్మదేవుడిని తలుచుకుని కాలానికి నమస్కరించుకుని ఆ పచ్చడి తినేటప్పుడు ఈ శ్లోకం చదువుకుని మీరందరూ తినండి. ఆ శ్లోకాన్ని ఇప్పుడు నేను ఇక్కడ ప్రదర్శిస్తున్నాను అనమాట. దీంట్లో ఇదే శ్లోకాన్ని మీరు చక్కగా చదువుకుంటూ ఆ ముందు రోజుగానే ఎందుకు చెప్తున్నాము అంటే అది చదువుకునే ఆ శ్లోకాన్ని ఆ చేసేటువంటి పని కాస్త ఆ వేప పచ్చడి తింటే మీకు సకల శుభాలు కలుగుతాయని తెలియజేస్తూ భగవంతుడు ఆయురారోగ్య ఐశ్వర్యాలని కలగాలి అని చెప్పి ఆ సర్వాత్మని ప్రార్థిస్తూ ఇంతటితో ముగిస్తున్నాను. స్వస్తి.
డిగ్రీ, ఇంజనీరింగ్, పీజీ పూర్తి చేసి కూడా ఉద్యోగాలు లేకుండా నిరాశగా ఉన్నారా? బ్యాంకు ఉద్యోగాలైతే బాగుంటాయి, కానీ పోటీ పరీక్షల శిక్షణా సంస్థల్లో ఫీజు మీకు భారంగా అనిపిస్తుందా? అయితే ఆలస్యం ఎందుకు? మన వెనిగండ్ల ప్రక్కనే ఉన్న కౌండిన్యపురంలోని కౌండిన్య ఐఏఎస్ అకాడమీలో హైదరాబాద్ నుండి అత్యున్నతమైన ఫ్యాకల్టీతో ఆర్థిక భారం మోయలేని వారికి సేవాభావంతో లాభాపేక్ష లేకుండా కేవలం మంచి ఫ్యాకల్టీతో అతి తక్కువ ఫీజుతో నిర్వహించబడుతున్న మన ఐఏఎస్ అకాడమీలో చేరండి, చేర్పించండి, ఉద్యోగం సాధించండి. వివరాలకు doctor E V Narayana, retired principal, T J P S college, Guntur, founder and chairman cum managing trustee, Guntur, Andhra Pradesh. Cell number double nine double six double one two nine double three.